గూడూరుకి చెందిన సామాజికవేత్త, శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షుడు మయూరి శ్యాం యాదవ్ కు నార్త్ ఢిల్లీ కల్చరల్ అకాడమీ ప్రతినిధులు జాతీయ అవార్డు అందజేశారు. అనేక సేవా కార్యక్రమాలు చేయడంతో ఆయనకు ఈ అవార్డు దక్కింది. ఈ సందర్భంగా గూడూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో అవార్డు గ్రహీత మయూరి శ్యాం యాదవ్ మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో అవార్డు రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ అవార్డు ఇచ్చిన NDCF national director doctor Bingi Narendra గౌడ్కు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నామని ఆయన వివరించారు.
నార్త్ ఢిల్లీ కల్చరల్ అకాడమీ వాళ్ళు నేషనల్ అవార్డ్స్ కొరకు నన్ను ఎంపిక చేసి నాకు అవార్డ్స్ పంపడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. NDCA, North Delhi Cultural Academy national director doctor Bingi Narendra Goud గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా నా శ్రీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుండి పలు సేవా కార్యక్రమాలు చేయ క్రమంలో ఇటువంటి అవార్డ్స్ రావడం జరుగుతుంది. ఆ భాగంగానే జూలై 25 నాడు హైదరాబాద్లో North Delhi Culture Academy national అవార్డ్స్ని అక్కడ ప్రోగ్రాం జరిగింది. కొన్ని కారణాల వల్ల నేను పోలేకపోయాను. వారు ఈ అవార్డ్స్ని పంపించడం జరిగింది. వారికి ఆ రోజు ఆ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నేను చేయు సేవా కార్యక్రమాలు చూసి నాకు ఈ అవార్డుని అందించినటువంటి డాక్టర్ బింగి నరేంద్ర గౌడ్ గారికి, NDCA national director గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా నాకు ఈ సేవా కార్యక్రమాలు చేసేదానికి ధైర్యం ఇచ్చినటువంటి ఆ దేవదేవుడు శ్రీకృష్ణ భగవాన్ని పాదాలకి నమస్కారం చేసుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు మా తల్లిదండ్రులు బండి వనమ్మ, కృష్ణయ్య గారి పాదాలకి నమస్కారం చేసుకుంటూ, అదేవిధంగా నా కుటుంబ సభ్యుల పూర్తి సహకారాలతో, ముఖ్యంగా నా సతీమణి మహేశ్వరి, మా పిల్లలు పూర్తి సహకారాలతో మరియు మయూర్ స్వీట్స్, వందాకృష్ణ కళ్యాణ మండపం సహకారాలతో సుమారు 15 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు ఏమైతే అవసరాలు ఉన్నాయో అవి తెలిసిన వెంబడికే నా శక్తికి లోబడి నేను సేవా కార్యక్రమం చేస్తున్నాను. ఆ భాగంగానే ఈరోజు జాతీయ అవార్డు రావడం జరిగింది. కాబట్టి అవార్డు రావడం ఒక రోజు సంతోషం అన్నప్పటికీ కూడా ఇది ఒక రెస్పాన్సిబిలిటీ. ఇది నా శక్తికి లోబడి, నా శక్తి ఉన్నంత వరకు నాకు ఏవైతే సొసైటీకి అవసరం ఉన్నదో అవన్నీ శక్తికి లోబడి చేసేదానికి నేను ఎప్పుడు ముందుంటానని చెప్పి ఈ సభను తెలుపుకుంటూ.